హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my new vlog. ఇవాళ వచ్చేసి ధీరజ్ బాబు సైకిల్ ఇదే అన్నమాట. ఏంటి ఇది సైకిల్ కూడా lucky ఇచ్చిన గిఫ్ట్, youtube moneyతోని lucky dheerajకి ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్. మొత్తానికి ఎప్పటి నుంచి అనుకున్నాం, ఓ సైకిల్ దొంగ ఎత్తుకోపోయింది కదా, అందుకని ఇంకా ఇంకో సైకిల్ తీసుకున్నాం. ఇప్పుడైతే మంచి బ్రాండెడ్ తీసుకున్నాం. సో ఇది క్రాస్ క్రాస్ కంపెనీ తీసుకున్నాం. ఎంత పడుతుంది?
Ten thousand.
Ten thousand. ఇంకా నిజానికి కొంచెం దొడ్డు దొడ్డు టైర్లు కావాలి. ఏంటి అది Fat bike కావాలన్నాడు.
Third bike.
అంత అంత బడ్జెట్ పెట్టే సిచ్యువేషన్లో మనం ఉన్నాము. ఇక అందుకే ఫైనల్గా ఇది తీసుకున్నాం. ఇది కూడా టెన్ థౌసండ్. సో ఇప్పుడైతే lucky చేతుల మీదుగా దీన్ని పూజ చేయించి రిబ్బన్ కటింగ్ చేసి బయటికి welcome చెప్పాలి. ధీరజ్ ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళి ఫ్రెండ్స్ అందరికి చూపించాలని వెయిటింగ్. ఇప్పుడైతే పూజ చేసేద్దాం. రావట్లేదా ధీరజ్?
ఉంది రాత్రి.
రాత్రి ఉందంట బర్త్డే. పుష్ప రావట్లేదా?
లేదు.
ఈ lucky అక్క కూడా కొనిచ్చింది కదా నీకు. lucky అక్క కాలు మొక్కినా అవన్నీ ఎప్పుడు? అక్క కాలు మొక్కు.
ఎప్పుడు?
అక్క గిఫ్ట్ ఇచ్చింది కదా, మంచిగా మొక్కు. ఇంకా ఎడబెట్టాలి లైట్కి
లైట్.
లైట్ కూడా పెట్టాలి. లైట్ మంచిగా వెళ్ళద్దు. ధీరజ్ ఇప్పుడే గుడికి వచ్చి సైకిల్ పూజ చేస్తుండు.
ఎంతగానో పూజ చేస్తుర్రా?
ధీరజ్ దగ్గర ఉండి చేయించుకుంటాడు. కొన్ని పూలు వేసి విడి పూజ కింద పడ్డదా?
ఇప్పుడు lucky చేత్తో దండ వేపిద్దాం వీడియోకి అయితే. ఇప్పుడు lucky చేత్తో దండ. సరే తమ్ముడు సైకిల్ మంచి గిరాకీ రావాలి.
నువ్వు బెలుగు బెలుగొట్టరా నువ్వు చూస్తుంది.
అయితే
పెద్ద బండి ఇది వానికి. బస్ కూర్చున్నట్టుగా
ఒక ఫోటో తీసి
ధీరుడు చూడు,
దగ్గర సైకిల్ నువ్వు రాదు. ఓకే
అంత డెకరేషన్ చేసి ఒకటి దొంగకి ఇచ్చిర్రు. ఇప్పుడు ఇది ఎవరికి ఇస్తారు? ఎవరా తీరు?
నా బండికి కూడా ఇంత పూజ చేపించలేదు. స్కూటీకి పూజ చేపించినాము,
ఏనా
మేము స్కూటీకి కూడా ఇంత పూజ చేసి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. పూజ సమర్పయామి. ధూపదీప నైవేద్యం సమర్పయామి. ఓం ఓం వాహన పూజ ఓం సమర్పయామి. ఆ గిలాస్ వాడు
మీద ఇట్లా ఇట్లా కొట్టి సైడ్ కొట్టు. కొట్టు వాటర్ పట్టు గ్లాస్లా కొంచెం.
మంచిగా కొట్టు గట్ట మీద వదలు చలు ఎంత టైం మీద ఎంత టైం మీద ఇప్పుడు గిలాసులో పట్టు నీళ్ళు మంచిగా కొట్టి. తయారు మా తయారు
ఉల్టా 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 తిప్పిపెట్టు తిప్పిపెట్టురా తిప్పిపెట్టు
తిప్పి పెడతారా?
తింపెట్టు ఇది తింపెట్టు.
Right right.
ఏ మంచి దాని కింద పెట్టు.
చెప్పండి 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 చెప్పండి. Okay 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 okay. Ribbon cutting అయిపోయింది అయిపోయింది అయిపోయింది. Very good, congratulation Dheeraj. Dheeraj ఇప్పుడు congratulation Dheeraj, happy birthday Dheeraj.
Thank you, same to you.
Safety. ఇక సైకిల్ ఎప్పుడెప్పుడు బయట పడాలా అని చూస్తుంది.
ఎస్ మొత్తం ఏడా ఏడా చూపిస్తావు ఇక.
ఇక గల్లంతా
ఎటు పోతున్నా అట్లా ఎక్కి దిగవా ఈ కింద? ఆ?
డబ్బులు డబ్బులు ఎక్కించుకోకు, స్కిడ్లు కొట్టకు, సరేనా? ఇదే లాస్ట్ సైకిల్, ఇక జాగ్రత్త కాపాడుకో.
ఆగు. చెప్పులు.
ఏం మనిషి
ఓ, మెల్ల మెల్ల మెల్ల, ఆగు, ఆగు, ఆగు.
సైకిల్ కంటే ముందే ఈడ వెళ్ళిపోతుండు.
ఏ నువ్వు ఎటు పోతున్నావు లూసి?
జారిపోతుంది అది.
పట్టుకో, పైకెత్తు, పోతలేదు. నువ్వు అయితేనా ఓరియో. కటింగ్ పూజ అయిపోయింది. ధీరజ్ హ్యాపీ, lucky తల్లి హ్యాపీ.
అండ్ చూసారు కదండి, మొత్తానికైతే సైకిల్ పూజ అయిపోయింది. ధీరజ్ బాబు అయితే ఇంకా చూసారు కదా బయటికి తీసుకెళ్తున్నారు. ఇంకా వాడి చుట్టూ చూడండి వాళ్ళ ఫ్రెండ్స్, అది ఇంకా ఫైవ్ పర్సెంటే. ధీరజ్కి అయితే ఫ్రెండ్ సర్కిల్ మామూలుగా లేదు. అండ్ ఇంకా నిజానికి చెప్పాలంటే lucky తల్లి అయితే యూట్యూబ్ శాలరీతోనే కొనిచ్చింది. ఎందుకంటే మా మూడు నెలల కష్టం అన్నమాట lucky తల్లిది నాది ఆ వీడియోలు. సో చెప్పాను కదా మూడు నెలల కష్టం అంటే దాన్ని ఎంత పడదో మీరే గెస్ చేయండి. సైకిల్ టెన్ థౌజండ్, మేము ఇంకా అది మూడు నెలల కష్టం అన్నమాట. సో ఫైనల్గా అది మొత్తానికి ఎప్పటి నుంచో అనుకున్నాము, ఆల్మోస్ట్ సైకిల్ ఉన్న అంటే పాత సైకిల్ ఉన్నప్పటి నుంచి ముందే అనుకున్నాము ధీరజ్కి సైకిల్ కొనియాలని చెప్పేసి. అండ్ ఈ రకంగా కుదిరిందన్నమాట. మొత్తానికైతే ధీరజ్కి lucky తల్లి గిఫ్ట్ ఇచ్చింది. ఎందుకంటే యూట్యూబ్లో నేను ఎంతో కొంత రాణిస్తున్నానంటే అవన్నీ కూడా lucky వీడియోసే. ఇంకా అందుకని చెప్పేసి ధీరజ్కి అయితే గిఫ్ట్ ఇచ్చాము. ఇప్పటివరకు నేను కానీ lucky కానీ ఏవి తీసుకోలేదు, చిన్న చిన్నవి మామూలుగా తీసుకుంటాం కానీ ఇంకా పెద్దగా అంటూ మా కోసం మేమేం ఎలాంటి ఎక్కువ బడ్జెట్తో షాపింగ్ అయితే చేయలేదు. lucky తల్లి ఇంకా ధీరజ్కి ఇంకా వచ్చే యూట్యూబ్ డబ్బులతోనే ఇచ్చామనుకోండి, గుర్తుగా ఉండాలని చెప్పేసి. ధీరజ్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిండు, ఫుల్ హ్యాపీ ధీరజ్ అయితే. ఈసారి బర్త్డే కొంచెం స్పెషల్గా అయింది కదా, బట్ చాలా హ్యాపీగా సింపుల్గా ఇలా చేసుకున్నాము. ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు, పిల్లలు ఏదో చిన్న వాడి ఇంట్రెస్ట్ కోసం వాడి హ్యాపీనెస్ కోసం కూడా ఈ కేక్ చిన్నగా అయితే అనుకోలేదు ప్లానింగ్. అంటే ఉంటుంది కేక్ అని, కానీ ఇంకా వాడి ఫ్రెండ్స్ కోసము వాడి కోసం చేసుకోవాలని చెప్పేసి ఇదంతా కూడా ధీరజ్ ఇష్టంతోనే అన్నమాట. బట్ వాడి సంత ఏదన్నా కానీ పిల్లల హ్యాపీనెస్సే మనకు కావాల్సింది, ఇంకా అంతే కదా. సో మళ్ళీ పైగా కార్తీక మాసం కాబట్టి ధీరజ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఇంకా ఎగ్గు అవన్నీ తినరు కదండి, కేకు ఎగ్లెస్ కేక్ తీసుకున్నాడు అన్నమాట. ఇంకా వాడి ఫ్రెండ్స్కి వాడు ఎంత వాల్యూ ఇస్తున్నాడో కనిపించింది అనమాట. మాకంటే కూడా పిల్లల పైన ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందేమో ధీరజ్ కనిపించింది. ఇంకా వాళ్ళ కోసం ఎగ్లెస్ కేక్ తీసుకొచ్చిండు. ఇంకా నేను చిన్నగా హాఫ్ కేజీ చాలు పెట్టా, ఎందుకంటే లేదు లేదు మమ్మీ మా ఫ్రెండ్స్ అందరు వస్తారు, వీళ్ళంతా అందులో కొంతమంది అంటే వస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే మా ఓరియో లూసులకు భయపడి చాలామంది రాలేదు, ఎందుకంటే ఓరియో లూసులు ఎవరిని రానివ్వరు కదా ఇంటికి. ఇంకా అందుకని చెప్పేసి ఎలాగో కొంచెం డేర్ చేసి వీళ్ళైతే వచ్చిర్రు. ఇంకా పైకి ఎవరిని రానివ్వట్లేదు. మాది స్మాల్ సెలబ్రేషన్ చూసేసేయండి మీరందరూ కూడా. అండ్ ఇంకా ధీరజ్ బాబును బ్లెస్ చేసిన మీ అందరికీ పేరు పేరున thank you so much. And ఇంకా నా వాయిస్ ఓవర్ ఇస్తుంటే తెలుస్తుంది కదా, వాయిస్ ఫుల్ కోల్డ్, హెడ్ ఎక్ ఫుల్గా ఉంది. బట్ చాలామంది అడుగుతున్నారు కదా, అక్క lucky పా ధీరజ్ బాబుది బర్త్డే వీడియో చేయలేదా అని చెప్పేసి అడిగారు కదా. అండ్ మీ అందరి కోసం ఈ వీడియో అండి. అండ్ వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను.
అందరు అందరు తినిపి.
అరే జర టోపీ తీరా, కనిపించాలి నువ్వు.
ఫస్ట్ మంచిగా తినూరి, పూసుకోకురి ఇప్పుడు. కింద పడేయకుర్రి, చీమలు వస్తాయి, చీమలు చీమలు. మెల్ల మంచిగా పూయించుకో, మెల్ల కొంచెం కొంచెం పూయాలి, బర్రె
తిన్నాక తిన్నాకరా రే, తిన్నాకరా. చరణ్ ఉన్నాడు రా జర్సి అట్లా ఏమో తర్వాత కడుక్కో ఆగు.
టిష్యూ ఉండే కదా, టిష్యూ టిష్యూ
ఏం కదరా.
కింద తొక్కకుర్రి, కేక్ తొక్కకుర్రి. టిష్యూతో ఒక సైడ్ చూసి కింద పడేయకుర్రి, మెల్లగా కొంచెం ఇట్లా బొట్టు పెట్టినట్టు పెట్టాలి, మెల్లగా రుద్దుకుంటారు.
ధీరాజ్ ఏమైందిరా? తినిపి, అందరు తినిపి. ఏం కాదు ఏం కాదు, టోపీ తీయమన్నా కదరా నీకు అట్లా. అరే ఊరే అయితే మీద ఊరికేస్తాడు రా. అవి చరణ్ గాని దోస్తులు రావి. వాళ్ళ పెట్టు కదరా, నువ్వే తినే ఏందిరా?
ధీరజ్ మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్? మీరు టూ ఇయర్స్ మీరు? నువ్వు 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 త్రీ ఇయర్స్. మీ పేరేంటి? నీ పేరు ఏ క్లాస్?
సెవెన్.
నువ్వు? పేరు? నాగ చైతన్య.
ఏ స్కూల్? ఏ క్లాస్ నువ్వు? ఏ క్లాస్?
క్లాస్ రా.
ఫిఫ్తా? నువ్వు ఏ క్లాస్? నీ పేరేంటి?
చేతన్.
చేతన్. ఏ క్లాస్?
Fifth class.
నీ పేరు?
Dikshit.
ఏ క్లాస్?
Seventh.
మీరు ఇద్దరు అన్న తమ్ముళ్ళా? ఇద్దరు సేమ్ టీ షర్ట్ వేసుకున్నారు. నువ్వు, నీ పేరేంటి? ఏ క్లాస్? నీ పేరు? ఏ క్లాస్? మీరందరూ ఏ స్కూలు? అందరు ప్రొబెల్సా? స్టడీస్ బాగున్నాయా స్కూళ్ళలో? సూపరా?
ఏడికి?
ఉండండి, కూర్చోండి, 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 కూర్చోండి.
అస్సలేదు. మంచిగా
దగ్గరకు రా మమ్మీ.
కింద చూడు, కింద చూడు.
వాళ్ళ ఫ్రెండ్స్
గెలుకోకు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గురించి ఆలోచించినాడు ధీరు.
ఇలా ధీరజ్ వాళ్ళందరూ ఉన్నారని ఏమంటలేదు.
ఫ్రెండ్స్
అది లేకపోతే ఓ ఓ ఓ అని ఉర్రు అస్సలు అప్పుడు ఉర్రు.
ఐషు పెట్టినా?
ఇట్లా వస్తుంది. ఎట్లా? అవును.
అయిపోయింది.
మళ్ళీ వెనకాల దాచుకుంటుండు దాచుకుంటుండు భయపడతా, దాచుకుంటాడు. భయం ఉన్నప్పుడు దాచుకోకపోతే
Thums Up party.
ఈ థమ్స్ అప్ చాలా వేరే వేరే టేస్ట్ వస్తుంది. అవును కొంచెం.
కూల్ డ్రింక్ అది స్వీట్ తిన్నాక అట్లనే అనిపిస్తుంది. కెమెరా ఆఫ్ కర్ మీరు
ये देख मुझे. అరే అరే అరే, పారిపోయారు అందరు.
సోను కట్ హాజ.
అస్స అస్స అస్స.
ఈ లోపల.
ఆ.
అవి మూత పైకి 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 పైకి. నీ కొడుకు గొడుగు.
ఖతం.
లాస్ట్.
అండ్ పైన చూసారు కదండి, మొత్తానికైతే ధీరజ్ బాబు బర్త్డే ఈసారి కొంచెం స్పెషల్గాను కొంచెం ఎలా చేసుకున్నారో చూసారు కదా. సో చాలా హ్యాపీగా అనిపించింది. మోస్ట్లీ అయితే ధీరజ్ బాబు హ్యాపీ అన్నమాట. ఇవంతా కూడా వన్ మంత్ నుంచి ప్లాన్ చేసుకుంటారు ధీరజ్. ధీరజ్ అనుకున్నట్టు అన్నీ జరిగినాయి. ఇంకా మా ఫ్రెండ్స్ అందరికీ బిర్యానీ చేసి పెట్టు మమ్మీ అన్నాడు. నా వల్ల కాదురా, నేను అలసిపోయాను. ఇప్పటికే హైదరాబాద్ అటు ఇటు తిరుగులు బాగా అయినాయి, ఇంకా ఇవన్నీ వీటితోనే అడ్జస్ట్ కమ్మని చెప్పాను. సో ఇది lucky తల్లి ఇచ్చిన birthday gift ఎలా అనిపించింది అండ్ ఈ వీడియో ఎలా ఉంది, ధీరజ్ బాబుని బ్లెస్ చేసిన మీ అందరికీ పేరు పేరున thank you so much. And ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో కొంచెం లెంత్ అయినా కానీ ఓపిక చూసినందుకు thank you so much. వీడియోకి లైక్ చేయండి.